అందరికీ నమస్తే అండి. ఒక ముఖ్యమైన వీడియో అంటే మన దేశంలో కోర్టు కేసులు ఎందుకు లేట్ అవుతాయి, తీర్పులు ఎందుకు లేటుగా వస్తున్నాయి, కారణం ఎవరు, జడ్జీలా, లాయర్లా, లేక క్లయింట్లా, గవర్నమెంట్ అధికారులా, సాక్షులా, లేకపోతే ఏదైనా డాక్యుమెంట్సా, ఏంటి అనే విషయాలు క్లియర్గా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఈ క్లాస్ మిస్ అవ్వకుండా చూడండి, ఇంపార్టెంట్ వీడియో. మన దేశంలో కోర్టు కేసులు ఎక్కువగా లేట్ అవుతున్నాయి ఎందుకు అనే విషయం అందరికీ అర్థం కాకుండా సస్పెన్స్గా ఉందనుకుందాం. మొదటిది, కేసులు చాలా ఎక్కువ, జడ్జీలు చాలా తక్కువ. అందుకే ఒక్కొక్క జడ్జి వేలల్లో కేసులు హ్యాండిల్ చేయాలంటే వారు ఎంతో కష్టపడి అన్నీ పరిశీలించి నిర్దోషికి శిక్ష పడకుండా ప్రయత్నంలో బాగా లేట్ అవుతుంది. రెండవ ముఖ్యమైనటువంటి విషయం, ప్రభుత్వ శాఖల వల్ల కోర్టు మీద లోడు చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే పెండింగ్ కేసులో సుమారు 60% వరకు గవర్నమెంట్ కేసులే. ఈ గవర్నమెంట్ కేసుల్లో ఎవిడెన్సెస్ అన్నీ బాగా పరీక్షించి చేయాలి కాబట్టి లేట్ అవుతుంది. ఇకపోతే ఫైల్ అవి డిపార్ట్మెంట్స్ ద్వారా లేటుగా వస్తున్నాయి. గవర్నమెంట్ అడ్వకేట్స్ టైంకి రాకపోవటం, అంటే వారు బిజీగా ఉండటం, వారు కేసులు వారు ప్రిపేర్ అవ్వటం, ఇవన్నీ ఉండటం వల్ల కూడా ఇది ఒక కారణం. ఇవన్నీ కలవటం వల్ల హియరింగ్ కూడా లేట్ అవుతుంది. మూడో ముఖ్య కారణం విట్నెస్ రాకపోవటం. సాక్షులు ఎవరైతే ఉన్నారో, అంటే ఏదైనా కేసులో ఉన్నటువంటి విట్నెస్ వాళ్ళు ఒక్కొక్కసారి రాకపోవటం, వాళ్ళకి అనారోగ్యం రావటం, దూరంగా ఉండటం, ప్రయాణాల వల్ల ఇబ్బందులు పడటం, రకరకాల కారణాల వల్ల కూడా విట్నెస్ ఒక కారణం అవుతున్నారు. మరొక ముఖ్యమైనటువంటి డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్. పోలీస్ ఆఫీసర్స్కి ఇన్వెస్టిగేషను, ఛార్జ్ షీటు సబ్మిట్ చేయటం, ఒక్కోసారి సబ్మిట్ చేస్తే అది జడ్జి గారు యాక్సెప్ట్ చేయక, లేక మరలా దాన్ని కొంచెం ప్రాపర్గా చేయండి అని చెప్పటం, ఇలాంటి వాటి వలన కూడా లేట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఫోర్సెనిక్ రిపోర్ట్స్, కొన్ని ఫోర్సెనిక్ రిపోర్ట్స్ కూడా కొంచెం లేటుగా వస్తుంటాయి. మెడికల్ సర్టిఫికేట్స్ లేటుగా రావటం, అంటే ఒక మర్డర్ జరిగింది, అక్కడ ఏంటంటే వాళ్ళు పోస్ట్ మార్టం చేయటం, అటువంటి రిపోర్ట్స్ కానీ ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన సర్టిఫికేట్స్ లేటుగా రావడం వల్ల కూడా హియరింగ్ పూర్తిగా లేట్ అవుతుంది. మరో ముఖ్యమైన కారణం అడ్జర్న్మెంట్ కల్చర్. అడ్జర్న్మెంట్ అడ్వకేట్స్ అడగటం, ఎందుకంటే సరైన డాక్యుమెంట్స్ ఒక్కోసారి మిస్టేక్ రావటం, విట్నెస్ రాకపోవటం వల్ల కానీ, లేకపోతే ఆ కేసులో కొంచెం మరలా పరిశీలించవలసినటువంటి పరిస్థితుల వలన అడ్జర్న్మెంట్స్ మనం అడుగుతుంటాం. అంటే తారీఖు మీద తారీఖు, ఇంకో తారీఖు, లాయర్ రాలేదు, పార్టీ రాలేదండి, క్లయింట్ రాలేదు, ఫైల్ దొరకలేదు, గవర్నమెంట్ అడ్వకేట్ గారు బిజీగా ఉన్నారు, సార్ రాలేదు, ఇట్లాంటి చిన్న చిన్న కారణాలు కూడా నెక్స్ట్ డే వాయిదా పడి లేట్ అవడానికి గల కారణం అవుతుంది. మరొక ఐదొక ముఖ్యమైన విషయం, కోర్టు ఫైల్ మేనేజ్మెంట్ సమస్య. చాలా కోర్టుల్లో ఇంకా మాన్యువల్ ఫైల్స్, అంటే ఫైల్ దొరకకపోతే ఆ రోజు హియరింగ్ పోతుంది, ఆ ఫైల్ దొరకలేదు, టైపింగ్ చేయాలి, స్కానింగ్ చేయాలి, నంబరింగ్ కూడా డిలే అవుతున్నాయి. మరొక కారణం పోలీస్ ఇన్వెస్టిగేషన్లో మిస్టేక్స్ అనమాట. అంటే ఇన్కంప్లీట్ కానీ, రాంగ్ సెక్షన్స్ టైప్ చేయటం, మిస్సింగ్స్ సమ్ ఉంటుంటాయి అన్నమాట. ఇటువంటి మిస్టేక్స్ వలన కూడా కోర్టు పోలీసు వారిని తిరిగి పంపించి మరలా చేయమని చెప్తుందన్నమాట. దీనివల్ల కొన్ని నెలల వరకు కూడా పెండింగ్ పడుతుంటాయి. చిన్న చిన్న కేసెస్ కూడా కోర్టుకు తీసుకురావడం వల్ల కోర్టుకి బర్డెన్ అవుతుంది. జెన్యున్ కేసెస్కి డిలే వస్తే ఓకే, కానీ మరొక ముఖ్యమైన కారణం జడ్జిమెంట్ వచ్చిన తర్వాత క్లయింట్ సాటిస్ఫై అవ్వలేదు, నాకు న్యాయం జరగలేదండి, నేను అప్పీల్కి వెళ్తాను, నేను హైకోర్టుకి వెళ్తా, సుప్రీంకోర్టుకి వెళ్తా, లేదు మండల స్థాయిలో తాలూకా స్థాయిలో వాళ్ళు నేను జిల్లా కోర్టుకి వెళ్తా, పై స్థాయికి వెళ్తా, రివిజన్ చేయండి కేసు, స్టే ఆర్డర్ ఇవ్వండి, లేకపోతే ఇల్లు కట్టొద్దు, ఇలా అనేక రకాల కారణాలు క్లయింట్స్ పిటిషన్ వేసిన వాళ్ళు, కేసు వేసిన వాళ్ళు చేయడం వల్ల ఒకే కేసు హైకోర్టు సుప్రీంకోర్టు తిరుగుతూ 10 ఏళ్ళు 20 ఏళ్ళు ఇలా పడుతుందన్నమాట. ఇంకొక ముఖ్యమైన కారణం కోర్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్, అంటే స్టాఫ్ తక్కువ ఉండటం, కోర్టు హాల్ చిన్నది, ఇవన్నీ కలిపి కూడా కోర్టులో ఒక కేసు తొందరగా అవ్వకుండా ఉండటానికి గల కారణాలుగా అడ్డంకులుగా ఉన్నాయి. మొత్తానికి ఏంటంటే కోర్టులో డిలే అవడానికి గల కారణం ఒకటి కాదు, ఒకరు కాదు, లాయర్ గారు కాదు, జడ్జి గారు కాదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కాదు, క్లయింట్ కాదు, విట్నెస్ కాదు, అన్ని రకాల కారణాలు అందరు వ్యక్తులు కలిసిన సందర్భంగా మిస్టేక్స్ వలన డిలే అవుతుంది. ఏ ఒక్కరు మిస్టేక్లో పడ్డా కూడా కోర్టు కేసు పెండింగ్ అయ్యి మరలా వాయిదాలకి లేకపోతే అప్పీల్స్కి రివిజన్స్కి వెళ్తుంటాయి. అయితే ఇప్పుడు లేటెస్ట్ టెక్నాలజీ అందుబాటులోకి కొంత వచ్చిన కారణంగా కోర్టు స్పీడ్ పెంచిందని మనం చెప్పుకోవచ్చు. ఎలాగా? ఈ courts, virtual hearings, fast track courts వంటి మార్పులు వస్తుండటంతో ఈ పరిస్థితి కొంచెం మెరుగుపడింది. ఎందుకంటే గతంలో కేవలం మాన్యువల్గానే కోర్టు కేసులు తీసుకునేవాళ్ళు, కంప్యూటరైజ్డ్ టెక్నాలజీ యూజ్ చేయలేదు. మాన్యువల్ వర్క్, పేపర్ వర్కే ఉండేది. అంటే తప్పనిసరిగా కోర్టుకు వచ్చి విచారణ జరిపి కేసు చర్చించి విట్నెస్ తీసుకొని ఇవన్నీ ఉన్నాయి. ఒకవేళ హయ్యర్ కోర్ట్స్లో ఇటువంటి పరిస్థితి లేనప్పుడు విర్చువల్ కోర్ట్స్ వల్ల కానీ ఆడియో రికార్డింగ్స్, విట్నెసెస్ అన్నీ కొంత టెక్నికల్గా చేయడం వలన కొంత స్పీడ్ అందుకుందని చెప్పుకోవచ్చు. ఫైనల్గా ఈ యొక్క వీడియో యొక్క సారాంశం ఏంటంటే కోర్టులో కేసులు లేట్ అవ్వటానికి గల కారణాలు ఒక్కరు కాదు, కేవలం ఒక్కరే బాధ్యత లేదు. Responsibility all the people, all the departments, all the designation persons are involved in the court case, court trial. So automatically delay is happening in the courts. జిల్లా స్థాయి, హైకోర్టు, మన ఇండియన్ జ్యుడిషియరీ సిస్టమ్ పెద్దది, ఇండియా పెద్దది, కొన్ని కోట్ల మంది నివసిస్తున్నారు, సమస్యలు కూడా ఎక్కువగానే ఉన్నాయి, కేసులు కూడా ఎక్కువగానే ఉన్నాయి. వన్ బై వన్ సీరియల్లో చేసుకుంటూ రావాలంటే టైం పడుతుంది కాబట్టి అది కూడా ఒక కారణము. I have given the simple information about the delay of the judgments, delay of the court cases in districts, high court, supreme courts. I hope you like this video. See you in the next video with different contents. If you mention any particular content, I will upload and discuss the things. Thank you for watching.